పేరు సంధ్య. నేను Society of Midwives ఇండియాలో ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా నేషనల్ లెవెల్లో పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ మేము మెయిన్లీ మాతా శిశు మరణాలు ఎక్కువగా ఉన్నాయని DPHNO madam Bhulokamma గారు ఇక్కడ సింపోజియం అనేది ఇంపార్టెంట్ అని, essential newborn care అనే టాపిక్ పైన మేము ఇక్కడ సింపోజియం చేయడానికి రావడం జరిగిందండి. ఈ సింపోజియం ద్వారా ANMsకి, స్టాఫ్ నర్సెస్కి మేము అవేర్నెస్ కల్పించడం కోసము ఈ కార్యక్రమం జరిపించడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి అందరూ మాతో పాటు శాంతి విక్టోరియా గారు, joint secretary, Miss Priscilla, midwifery educator, NMDI నుంచి కూడా రావడం జరిగింది. ఇంకా ఇతర మేడంలు కూడా మాతో ఈ కార్యక్రమంలో పాల్గొని, డాక్టర్స్ కూడా వచ్చి సెషన్స్లో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా మేము అవగాహన కల్పించడం జరిగిందని మేము ఆశించుతున్నాము.
Essential newborn care కోసం అనేసి మేడమ్స్ మనకి DPHO madam గారు, అలాగే మేడం గారు వాళ్ళు కూడా మాకు చెప్పారు. అలాగే DHలోని న్యూబోర్న్ సూపరింటెండెంట్ మేడం గారు కూడాను మీరు నేర్చుకుంది మాకు కొన్ని విషయాలు అనేది చెప్పారు. ఫస్ట్ డెలివరీతో ఉన్నప్పటి నుంచి బేబీ డెలివరీ అయిన తర్వాత, మదర్ ప్రెగ్నెన్సీతో ఉన్నప్పటి నుంచి బేబీ డెలివరీ అయినప్పటి నుంచి ఎలాంటి కేర్ తీసుకోవాలి, బేబీ డెలివరీ అయిన తర్వాత వాళ్ళకి వచ్చే కొన్ని కొన్ని డిఫెక్ట్స్ ఏంటనేది మాకు చెప్పారు. బేబీ పుట్టిన తర్వాత వాళ్ళకి ఎలా కేర్ తీసుకోవాలి, కేర్ తీసుకోవడం వల్ల వాళ్ళకి ఏంటంటే వ్యాధులు అనేది రాకుండా ఉంటుంది. బేబీ డెలివరీ అయిన తర్వాత వాళ్ళకి మనం ఎంత టెంపరేచర్లోనూ ఉంచాలనేది మాకు ఈరోజు ట్రైనింగ్లోనైతే చెప్పారు. అలాగే మురిపాలు, డెలివరీ అయిన తర్వాత బేబీ మురిపాలు తాగడం వల్ల వాళ్ళకి వ్యాధి నిరోధక శక్తి అనేది ఉంటుంది. అలాగే టీకాలు వేయించాలని చెప్పారు. అలాగే కొన్ని ఇన్ఫెక్షన్ నుంచి ఎలా కాపాడుకోవాలి, బేబీ ఎలా ఇన్ఫెక్షన్ నుంచి కంట్రోల్ అవుతుందని చెప్పారు. అలాగే HBNC visits కోసం చెప్పారు. హోమ్ విజిట్స్కి వెళ్ళినప్పుడు ఏ బేబీకి మనం ఎలా చెప్పాలి, ఏ విధంగా వారికి కేర్ తీసుకోవాలని చెప్పాలి మదర్కి అనే విషయం కూడా చెప్పారు.